అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం అవధానుల సుధాకర్ రావు గారు రచించిన పెళ్ళానికి ప్రేమతో అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. వెంకటలక్ష్మి సురేష్లు ఈ మధ్య ఎడమొహం పెడమొహంగా ఉంటున్నారన్నది వాళ్లకు మాత్రమే తెలిసిన నిజం. ఒకే కప్పు కింద పేరుకైతే మొగుడు పెళ్ళాల మాదిరిగా కాపురమైతే చేస్తున్నారు గాని సఖ్యత అన్యోన్యత లోపించాయన్న విషయం మూడో మనిషికి తెలీదు. పాపం, ఇందులో వెంకటలక్ష్మి తప్పేమీ లేదు. ఆమెకి భర్త అంటే ప్రాణం. అతని కోసం ఏం చేయడానికైనా సిద్ధమే. తన వల్ల నిజంగా ఏదైనా పొరపాటు జరిగితే మందలించవచ్చు, శిక్షించే అధికారం కూడా ఉంది కదా. ఇద్దరి మధ్య ఏర్పడ్డ ఈ దూరం ఆమె సహించలేకపోతోంది. వారం రోజుల నుంచి తమ మధ్య కేవలం పొడి పొడి మాటలే సాగుతున్నాయి. పడక ఒకే మంచం మీద అయినప్పటికీ ఒళ్ళు ఒళ్ళు తగలకుండా చెరో పక్కకు తిరిగి ఉత్తర దక్షిణ ధృవాల్లా పడుకుంటున్నారు. ఇలా ఎన్నాళ్ళు? అసలు తప్పంతా ఆయన మీద పెట్టుకుని తనేదో మహాపరాధం చేసినట్లు తనని దూరంగా ఉంచడంలో అతని ఉద్దేశం ఏమిటో? తామిద్దరూ ఒకటయ్యే క్షణం కోసం వెంకటలక్ష్మి వేయ కళ్లతో ఎదురుచూస్తోంది. ఏ కారణం లేకుండానే తమ సంసారంలో కలతలు ఏర్పడ్డందుకు ఆమె తల్లడిల్లిపోతోంది, విలవిల్లాడిపోతోంది. వాళ్ల మధ్య స్పర్ధలేర్పడి అడ్డుగోడ తయారైన వైనమేంటి? అసలు ఆ రోజు ఏం జరిగింది? సురేష్కి మితిమీరిన అహం గర్వమూను, అతిశయం కూడా ఎక్కువే. తన మీద తనకి చాలా గొప్ప నమ్మకం. తనంత అందగాడు లేడని, తనకంటే అధికుడు మరొకడు ఉండడని ఊహించుకుంటాడు. సరే, అతనికి ఆ అభిప్రాయం ఉంటే ఉండవచ్చు. కాని తన భార్య వెంకటలక్ష్మిపై చాలా హీనభావం ఉండడం అనేది బాధాకరం. తనకు అసాధారణ పురుషుడనే ఆలోచనతో పాటు ఆమెను ఉత్త అల్పురాలిగా పరిగణించడం అతని సగటు మగబుద్ధికి అద్దం పడుతుంది. పిలుపుతోనే పిడుగులు కురిపిస్తాడు. ఏయ్ పల్లెటూరు ముద్దు, ఒసై జిడ్డు మొహమా అంటూ. ఇంటికొచ్చిన వాళ్ళకి భార్యని పరిచయం ఎలా చేస్తాడంటే, ఇది నా పెళ్ళాం, ఏం చదివిందో చెప్పడం కంటే సంతకం పెట్టడం కూడా సరిగా రాదంటే సరిపోతుందేమో అంటాడు. వెంకటలక్ష్మికి ఓపికెక్కువ. ఇప్పటిదాకా మొగుడి ఆదరణ ప్రేమానురాగాలు చవిచూడకపోయినా రాబోయే రేపటి రోజు మీద ఆమెకి బోల్డంత నమ్మకం. భర్త కాబట్టి అతడెన్ని అవమానాలకు గురి చేసినా భరిస్తుంది. ఇంకొకడైతే అసలెందుకు ఊరుకుంటుంది? చెంప పగలగొట్టదు. వెంకటలక్ష్మి కొంచెం బొద్దుగా ఉంటుంది. ఆ నెపంతో భోజనానికి కూర్చున్నప్పుడు ఒకసారి కామెంట్ చేశాడు. ఇంగ్లీష్లో 2 పదాలున్నాయి, ఈటింగు, మరొకటి డైటింగు. నువ్వు చదివింది వానాకాలం చదువు కదా, అందుకే రెండో పదం గురించి తెలిసుండదులే అంటూ తన తిండి గురించి దెప్పిపొడిచాడు. ఇంకోసారి తన బాత్రూంలో ఉంటే అతను హఠాత్తుగా తలుపు నెట్టాడు.
బోల్టు పెట్టకపోవడం వల్ల తెరుచుకుంది. అతని కళ్ళు పెద్దవయ్యాయి. ఆమె ఇబ్బంది పడుతుంటే అతను అన్నాడు, ఎందుకంత కంగారు? రాత్రి చీకట్లో నీ శరీరం ఏదో అవసరం తీర్చుకుంటున్నాను కాని పగలు చాలా భయంకరంగా ఉన్నావు. బాబోయ్, నువ్వెంత కారు నలుపో ఇప్పుడు తెలుస్తోంది అన్నాడు ఆమె ఒళ్ళంతా గుచ్చి గుచ్చి చూస్తూ. నెమ్మదిగా దగ్గరికొచ్చాడు. ఆమె చేతిలో సబ్బుతో అలానే ఉండిపోయింది. తీరిగ్గా సబ్బు అరగదీస్తూ కూర్చున్నావా? ఎలుకతోలు ఏడాది ఉతికినా అదంతేలే అంటూ వెళ్ళిపోయాడు. వెంకటలక్ష్మి అనుభవిస్తున్న కష్టాలకి పరాకాష్ఠగా ఆ రోజు జరిగిన సంఘటన చెప్పుకోవచ్చు. సురేష్ ప్రవర్తన మరింత కర్కశంగా ఉండి కత్తిలా గాయపరిచింది ఆమెని. తారకరామలో first show house of love చూసిన ప్రభావంతో ఇల్లు చేరాడు సురేష్. ఎలా, ఏ పరిస్థితిలో? తాపంతో కుతకుతా ఉడిగిపోతూ, పెనుతుఫాన్ లాంటి కోర్కెతో ఊగిపోతూ ఎంత ఆత్రంగా ఉన్నాడంటే వెంకటలక్ష్మి తలుపు తీయగానే అక్కడే వాటేసుకున్నాడు బలంగా. బుగ్గలు నిమిరాడు. తహతహ మరింత ఎక్కువైంది. తొందరగా వచ్చాయి అన్నాడు బెడ్రూంలోకి వెళ్తూ. భోజనం అంటూ నసిగింది. ఎప్పుడు తిండి ధ్యాసే నీకు అంటూ కసురుకున్నాడు. తన కడుపు నిండితే అలానే ఉంటుంది. వస్తూ వస్తూ మస్తుగా చికెన్ బిర్యానీ లాగించొచ్చాడు. చూసిన సినిమా మరీ హాట్ హాట్గా ఉందేమో, కోర్కుతో మండే కోలమిలా ఉన్నాడు. ఆమె గదిలోకి రాగానే సురేష్ భయంకరంగా చెలరేగిపోయిన తీరు ఆకలిగున్న పులి లేడిపిల్ల మీదకు లంఘించి దాని మాంసాన్ని ఖండఖండాలుగా చీల్చి తృప్తిగా విందు చేసుకున్న తీరుకు ఏమాత్రం భిన్నం కాదు. అసలే కొద్దిపాటి అనారోగ్యంతో ఉన్న వెంకటలక్ష్మి మరోపక్క ఆకలిగా ఉన్న ఖాళీ కడుపు నీరసింపజేస్తున్నా మొగుడి విజృంభణకి ఓపిక కూడగట్టుకుని భరించింది. ఆడపుట్టుక పుట్టాక ఇష్టాయిష్టాలు చెల్లుబాటవుతాయా? తన కోరికంతా తీర్చుకుని పైగా అంటాడు, నీలాంటి దాంతో సరసం శృంగారం కంటే దరిద్రం మరొకటుంటుందా? ఒక ఉత్సాహంగాని ఉలుకు పలుకుగాని ఉన్నాయా? నువ్వెక్కడ దొరికావే నాకు? పాఠం చదివినట్టు చదువుతున్నాడు. వెంకటలక్ష్మికి ఒళ్లంతా పచ్చిపుండులా ఉంది. అతనంటున్న మాటలు ఆమెని తిరుగుబాటుకు పురిగొల్పాయి. నువ్వో జడ పదార్థానివి, బండరాయివి. నీరసం, నిరుత్సాహం, నిద్రమొహము, ఈ మూడింటి కలయిక నిన్ను చెప్పుకోవచ్చు. ఓ పులకింత లేదు, పాడు లేదు. అయినా ఈ అనుభూతులన్నీ మనుషులకు కదా ఉండేది. మరి నువ్వు పరవశం తెలియని శవానివి అన్నాడు ఆఖరుగా. ఆ తర్వాత అటు తిరిగి హాయిగా నిద్రపోయాడు. వెంకటలక్ష్మికి మొదటిసారిగా తెరలు తెరలుగా దుఃఖం ముంచుకొచ్చి నిశ్శబ్దంగా తలగడ తడిసేలా ఏడ్చింది. తన మొగుడెంత మంచోడు, శవంతో సహజీవనం చేస్తూ శవానికి భార్య హోదా ఇచ్చి ఈ శవం నాది, నా సొంతం అంటూ తనకి కేరాఫ్ అడ్రస్ని ప్రసాదించాడు. ఎంత గొప్ప ఆడపుట్టుకయ్యా భగవంతుడా! పుట్టుకతోనే తల్లిదండ్రులు నిట్టూర్పు, ఆ పైన పెంపకంలో చిన్నచూపు, తర్వాత మెడవంచి తాళి కట్టించుకున్న పురుషుడి ఏలుబాటు, ఎన్నెన్ని తలవంపులో తిట్లు తన్నులు, ముద్దులు బుద్దులు, చీత్కారాలు సత్కారాలు అన్నింటినీ భరిస్తూ వాడి కనికరమే ఊపిరిగా కడదాకా కాపురం వెలగబెట్టాల్సిందేనా?
వెంకటలక్ష్మి కిరణ్కి దగ్గరవుతోంది. ఇద్దరూ ఊహాలోకాల్లో తేలిపోతున్నారు. సురేష్కి ఉలికిపాటుతో ఒక్కసారి మెలకువ వచ్చింది. అయితే ఇదంతా కల. ఒకవేళ యథార్థమైతే తను భరించగలడా? పక్కనే వెంకటలక్ష్మి అమాయకంగా ఆదమరిచి నిద్రపోతోంది. ఆమె పట్ల తన ప్రవర్తన కఠినంగా ఉన్నంత మాత్రాన ఆమె నీతి తప్పి తనకి ద్రోహం చేస్తుందా? ఇప్పట్నుంచి వెంకటలక్ష్మిని, ఆ కిరణ్ గాడిని ఓ కంట కనిపెట్టుండాలి. వాడసలే మహా యాక్టివ్గా ఉంటాడు. మాయమాటలు చెప్పి తన పెళ్ళాన్ని వల్లో వేసుకుంటాడేమో. ఇదసలే పల్లెటూరు మొద్దు. వాడు ఎర్రగా బుర్రగా ఉండే కాలేజీ కుర్రాడు. ఎప్పుడు ఎదురింటి రూమ్ కిటికీలోంచి తమ ఇంటికేసి చూస్తూ ఉంటాడు. తప్పకుండా వాడి మనసులో వెంకటలక్ష్మిని అనుభవించాలనే ఎత్తుగడ ఉండే ఉంటుంది. గుంటనక్కలా వాడి చూపులు వాడూను. వాడి విషయంలో జాగ్రత్తగా ఉండమని వెంకటలక్ష్మికి చెబితే మంచిదేమో. ఒసై వెంకు, ఆ కిరణ్ గాడు నీకు లైనయ్యాలని చూస్తున్నాడు. అసలు వాడితో మాట్లాడొద్దు నువ్వు అన్నాడు. వెంకటలక్ష్మి ఆ ఊ అనలేదు. సరేనని సమాధానం చెబితే ముత్యాలు రాలుతాయా? కోపంగా అన్నాడు. నా సమాధానం సరే కాదు. మీరొద్దంటే అతనితో మాట్లాడటం నేనెందుకు మానేయాలి? సురేష్ షాక్ తిన్నాడు. అంటే ఏంటి నీ ఉద్దేశం? వాడితో డ్యూయట్స్ పాడతావా? వాడి మీద ఇష్టం కట్టలు తెంచుకుంటోందా? మోజుగలిగి మోహం పెరిగిందా అని నేనన్నానా? మరి ఏమందలుచుకున్నావు? మంచి రోజు చూసి వాడితో లేచిపోతావా? ఇప్పటి వరకు మా మనసుల్లోకి రాని ఆలోచనలు, లేని ఉద్దేశాల్ని అంటగట్టడానికి ప్రయత్నించకండి. ఎంతకు తెగించావే? వాడు నీకంత కావలసిన వాడయ్యాడా? వాడి మీద ఎప్పుడు ఏర్పడిందే నీకింత ఇది? వెంకటలక్ష్మి తాపీగా అంది. నా మనసు అతని వైపు మొగ్గడానికి కారణం మీరే. ఓ మనిషిగా నాకు నీ దగ్గర దొరకని గుర్తింపు అతని దగ్గర నాకు దొరుకుతోంది. కిరణ్ చాలా చక్కగా మాట్లాడి ఎన్నో విషయాలు తెలియజెప్తాడు. చీకట్లోంచి వెలుగులోకి ప్రయాణం చేస్తున్నట్టుగా ఉంటుంది అతనితో మాట్లాడటం. అబ్బో, చాలా విషయాలు తెలుసుకున్నావే. అది కూడా మీ చలవే. మొన్నొక రోజు నా గురించి ఎంత హీనంగా మాట్లాడారు. ఆఖరికి నన్ను శవం కింద జవకట్టారు. నాలో అసలు యాక్టివ్నెస్ లేదన్నారు. ఇప్పుడేమో నా చురుకుదనాన్ని భరించలేకపోతున్నారు. ఏమిటి ద్వంద్వ ప్రమాణాలు? ఎందుకీ రెండు నాలుకల ధోరణి? ఏంటే నీ నోట కొత్త డైలాగులు పలుకుతున్నాయి? ఏది ఏమైనా నువ్వు వాడితో మాట్లాడటం నాకిష్టం లేదు అన్నాడు సురేష్ మొండిగా. నేను మీ కట్టుకున్న భార్యనండి. మన మధ్యకి మూడో మనిషి ఎలా వస్తాడు? భర్తగా మీరు నన్ను అవమానించొచ్చు, నా మీద అధికారం చలాయించొచ్చు. అంత మాత్రాన నేను తప్పుదారులు నడుస్తాననుకుంటే పొరబడ్డట్టే. సురేష్కి చాలా హాయ్ అనిపించాయి ఆ మాటలు. అతని అహం తృప్తిపడింది. ఎందుకో అతనికి కాసేపు బయట తిరిగి రావాలి అనిపించింది. భార్యతో ఏమీ చెప్పకుండానే బయలుదేరాడు. వెంకటలక్ష్మి భయపడింది. తన మీద కోపం వచ్చి ఎటో వెళ్ళాడు అనుకుంది. సురేష్ రోడ్ల మీద తిరుగుతున్నాడు, అగమ్యంగా, అలుపు సలుపు లేకుండా. తలుచుకుంటే తన మీద తనకే సిగ్గుగా ఉంది.
ఎందుకు తన పీజీ చదువు ఏట్లో పెట్టడానికా? భార్య దగ్గర నుంచి సుఖాలు పొందుతాడు, సేవలు చేయించుకుంటాడు. కాని ఆమె పట్ల కొంచెమైనా ఆదరం చూపించాడా ఎప్పుడైనా? కాస్తంత ప్రేమ చూపిస్తే కోట్లు దొరికినంత ఆనందపడిపోయే రకం తన భార్య. అలాంటి ఉత్తమరాలి భార్యని నెత్తిన పెట్టుకుని చూసుకోవాల్సింది పోయి తనెంత తెలివి తక్కువగా ప్రవర్తించాడు. రాత్రి 7:30కి ఇల్లు చేరుకున్నాడు. అప్పుడే వెంకటలక్ష్మి స్నానం ముగించి గదిలోకి వెళ్తోంది. ఆమె ఒంటి మీద ఓ టర్కీ టవల్ ఉంది ఆచ్ఛాదనగా. తన చేతిలో ఉన్న ప్యాకెట్ని ఆమె చేతికి అందించాడు. అందులో white colour Bengal cotton sari, విరజాజులు ఉన్నాయి. వెంకటలక్ష్మి మనసు సంతోషంతో ఉప్పొంగిపోయింది. లక్ష్మి మొదటిసారిగా మెత్తగా పిలిచాడు. మొదటిసారి కదూ నీకిలాంటి కానుకివ్వడం? ఆమె తలూపింది. పాప పరిహారంగా పెళ్ళానికి ప్రేమతో ఇస్తున్న తొలి కానుకిది. ఎప్పుడు నిన్ను సంతోషపెట్టడానికి ప్రయత్నిస్తాను. వెంకటలక్ష్మి మనసులో ఒక్కసారిగా ఆశలు పూలు విచ్చుకున్నాయి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.